గౌరవనీయులైన కాపు, తెలగ, బలిజ సోదరులకు పీవీఆర్ Andhrapradesh Rastra kapunadu తరపున నమస్కారాలు. ఈ రోజున బీజేపీ ప్రభుత్వం కాపులను పూర్తిగా అన్యాయం చేస్తూనే వస్తుంది. మొన్న జరిగిన ఎలక్షన్లో దాదాపు 10 సీట్లు తీసుకుని ఒక్క కాపుకు కూడా ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదంటే బీజేపీ కాపులకి ఏ రకంగా అన్యాయం చేస్తుందో అర్థం చేసుకోండి. అలాగే ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తికి టీడీపీ బీజేపీ కలిసి రాజ్యసభ సీటుని ఇప్పించాయి. అర్థం చేసుకోండి. కాపులను బీసీలో చేర్చకూడదని కోర్టు ద్వారా వెళ్ళి కాపులను బీసీలో చేర్చకుండా ఆపేసిన వ్యక్తికి మీరు రాజ్యసభ సీటు ఇచ్చారంటే కాపులు, తెలగలు, బలిజలు ఏ రకంగా మీ గురించి ఆలోచించాలి? అంటే రాజ్యసభ సీటుకి కాపులకు హక్కు లేదా? అరే నిన్నగాక మొన్న వైసీపీ ప్రభుత్వం కూడా అదే పని చేసింది. అందుకనే కాపులందరూ వ్యతిరేకించారు. ఇవాళ కూడా సేమ్ అదే పరిస్థితి టీడీపీ బీజేపీ చేస్తుంది. కాపులకు అన్యాయం చేస్తూనే ఉన్నారు. దయచేసి ఈ విషయాన్ని కాపు తెలగ బలిజ సోదరులారా పూర్తిగా ఈ యొక్క విషయాన్ని లోతుగా ఆలోచించాలని పీవీఆర్ Andhrapradesh Rastra kapunadu తరఫున కోరుకుంటున్నాను. నమస్కారాలు.